హలో గాయస్, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి చూస్తామండి. అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ మ్యాచ్ అవుతున్నాయి అవే తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీకోసం కాదు అని అర్థం చేసుకోండి, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Seven of Cups, Queen of Pentacles, Five of Pentacles, Seven of Swords, Knight of Cups, Page of Pentacles, Five of Cups, King of Pentacles, Six of Swords, Seven of Wands. Sorry అండి, ఇది సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ అనమాట. And Seven of Wands, Knight of Pentacles, Ten of Swords, the Empress, Ace of Wands, Tower. Okay, కొన్ని కార్డ్స్కి క్లారిఫై చేస్తాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫైర్, సెవెన్ ఆఫ్ కప్స్కి క్లారిఫైర్ అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్కి clarifier. Okay, and Knight of పెంటికల్స్కి clarifier universe. Okay, bottom of the డేకి వచ్చి ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ అండి, ఓకేనా? ఈ పర్సన్ డెఫినెట్లీ మిమ్మల్ని మిస్ అవుతున్నారా లేదా అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారండి.
అండ్ ఈ పర్సన్ తన లైఫ్లో మీరు కాకుండా అదర్ పర్సన్ కూడా ఎవరో ఉన్నారండి. తన లైఫ్లో మీరు ఒక్కరే లేరు, తన లైఫ్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ పర్సన్కి. మీరు కాకుండా తన చుట్టూ చాలా మంది ఉన్నారు. అండ్ తన అవసరానికి తగిన వారు చాలా మంది ఉన్నారనమాట. మీరు ఒక్కరే తనకి అంత ఇంపార్టెంట్ అనేది కాదనమాట. తన లైఫ్లో తనకి ఇంపార్టెంట్ పర్సన్స్ అనేది చాలా మంది ఉన్నారనమాట ఈ పర్సన్కి. ఓకే, అండ్ తన లైఫ్లో తను ప్రజెంట్ హ్యాపీగానే ఉన్నారా అంటే 50% హ్యాపీగా ఉన్నారండి పర్సన్. అండ్ 50% మీ గురించి బాధపడుతున్నారనమాట. తన ముందు ఆప్షన్స్ ఉన్నాయి, వారితో హ్యాపీగా ఉన్నారు. అండ్ తన లైఫ్లో తన అవసరం తీరుగా మీరు ఉండాలి తన లైఫ్లో అని ఇంటెన్షన్స్ అనేది చూపిస్తుందండి. అండ్ ఇక్కడ ఇంకొక మెసేజ్ ఏంటంటే ఈ పర్సన్ మీకు కూడా కొంచెం ఎమోషనల్లీ కనెక్టెడ్ అయితే ఉన్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని కూడా అంత ఈజీగా మర్చిపోలేరనమాట. ఈ పర్సన్ మిమ్మల్ని కూడా తను చాలా కనెక్ట్ అయి ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ప్రజెంట్ అయితే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేస్తున్నారండి. తన లైఫ్లో అదర్ పర్సన్ ఉండడం వలన అండ్ తనకి అదర్ రెస్పాన్సిబిలిటీస్ ఉండడం వలన ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారనమాట. ఓకే, ఆలోచిస్తున్నారా మీ గురించి అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి. పర్సన్ ఏదో ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఈ పర్సన్కి మీరు అండగా నుంచున్నారు, తన పక్కనే మీరు నిలబడ్డారు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ కొంచెం ఫినాన్షియల్గా ఏదో ప్రాబ్లంలో కూడా ఉన్నారండి. తను ఏదో ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు ఈ పర్సన్. మీకు తెలిసి ఉండొచ్చు, తెలిసి ఉండకపోయి ఉండొచ్చు. తన లైఫ్లో తను ఫినాన్షియల్గా చాలా బాధపడుతున్నారు. అండ్ కెరియర్ పర్పస్లో తనకి సక్సెస్ లేదు, తన కష్టం ఎక్కువ ఉంటుంది, సాలరీ అనేది తక్కువ ఉంటుంది అనమాట ఈ పర్సన్కి, అది చూపిస్తుంది. ఓకే, అండ్ ఇక్కడ చూడండి, ఈ పర్సన్ తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ చూపిస్తుంది. అంటే తన అవసరం ఉన్నన్ని రోజులు మీతో చాలా హ్యాపీగా ఉంటారనమాట ఈ పర్సన్. ఓకేనా, తన అవసరం ఎప్పుడైతే తీరిపోయిందో అప్పుడు ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి ఖచ్చితంగా వెళ్ళిపోతారండి. ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో ప్రజెంట్ మీ లైఫ్లో మీ పర్సన్ ఉంటే కూడా ఏదో ఒక రోజు ఈ పర్సన్ వలన మీరు మోసపోతారు, ఖచ్చితంగా చెప్పగలనండి. ఓకే, తన ముందు వేరే ఆప్షన్స్ వచ్చాయనుకోండి, మిమ్మల్ని అస్సలు కేర్ కూడా చేయరనమాట ఈ పర్సన్, అదే చూపిస్తుందండి. ఓకే, ఈ person on and off situation అనేది ఉంటుందండి. ఏంటంటే తను తప్పు చేసినప్పుడల్లా మళ్ళీ వచ్చి మీకు అపాలజీ అడగాలి, మళ్ళీ రీయూనియన్ చేయాలి, మళ్ళీ తప్పు చేయడం, మళ్ళీ సారీ అడగడము, సో ఇదే ఉంటుందన్నమాట. ఓకే, కానీ ఈ పర్సన్ ఏదో ఒక నిర్ణయానికి తను కట్టుబడి ఉండే పర్సన్ లాగా అయితే చూపించడం లేదండి. తనలో ఒక ప్లేయర్ ఎనర్జీ అని వచ్చింది కదా, తన ఏంటంటే తన ఆలోచన విధానం ఒక విధంగా ఉండదన్నమాట. పదే పదే నిమిషానికి ఒకసారి తను ఎప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉండడము, ఆలోచన విధానం ఎలా ఉంటుందో ఈ పర్సన్ కూడా అలాగే పరిగెడుతూనే ఉంటారనమాట. ఏదో ఒక దగ్గర ఆగే పర్సన్ అయితే కాదండి ఈ పర్సన్. ఓకే, ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, అండ్ ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పర్సన్కి ఒక క్లారిటీ అనేది ఉండదన్నమాట. దాని వలన ఈ పర్సన్ పరిగెడుతూనే ఉంటారండి. కానీ మిమ్మల్ని మిస్ అవుతారు ఖచ్చితంగా. ఏంటంటే తను 100 మందితో తను రిలేషన్ పెట్టుకున్నా, ఎంత మందితో తను ఉన్నా, మీలాంటి పర్సన్ ఈ పర్సన్కి ఎదురు పడరనమాట.
చూడండి, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మోసం చేశారు. మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని సారీ అడిగారు అనుకోండి, మళ్ళీ మీరు కూల్ అయిపోతారనమాట. కానీ అపోజిట్ పర్సన్ విషయంలో కూడా ఈ పర్సన్ అలా బిహేవ్ చేశారు అంటే, అపోజిట్ పర్సన్ వేరే మేబీ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు అంటే, థర్డ్ పర్సన్ ఈ పర్సన్ ఒక ఫుట్బాల్ ఆడుకుంటారండి ఖచ్చితంగా. ఓకే, సో దాని వలన కూడా ఈ పర్సన్ చాలా భయపడతారనమాట. మేబీ ఈ పర్సన్ ప్రజెంట్ థర్డ్ పర్సన్ రిలేషన్లోనే ఉన్నారు అనుకుంటే, అక్కడి నుంచి కూడా ఈ పర్సన్ పారిపోయి మళ్ళీ మీ లైఫ్లో కూడా రావాలి అనుకుంటున్నారు. ఆ రిలేషన్లో తను భయపడి పారిపోయి వస్తున్నారనమాట. మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీకు మీ కాళ్ళు వేలో బతిమలాడుకొని మళ్ళీ మీతో ఉండాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. మీకు కాల్ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. అండ్ ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. తను చాలా మిస్ అవుతున్నారు అనే ఫీలింగ్ ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ మీరు చాలా మట్టుకి మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారండి. అండ్ మ్యారేజ్ అయిన పీపుల్స్ అనేది ఎక్కువ చూపిస్తుంది అనమాట. డెఫినెట్లీ ఈ పర్సన్ మీ పాస్ట్ పర్సన్ అండి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ క్లియర్ కట్గా నాకు థర్డ్ పర్సన్ రిలేషన్లోనే ఈ పర్సన్ ఉన్నారు. అండ్ అక్కడ ఈ పర్సన్ ఏదో ప్రాబ్లంలో ఇరుక్కున్నారు, అక్కడి నుంచి తను తప్పించుకొని బయటపడాలి అనుకుంటున్నారనమాట. ఆ రిలేషన్లో తను హ్యాపీగా ఉండలేకపోతున్నారు. మనీ పర్పస్గా చాలా లాస్ చూపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏదో తప్పు చేశాను అనే రిగ్రెట్ ఫీలింగ్ ఈ పర్సన్కి ఉందన్నమాట. మీకు ఏంటంటే మీ కాళ్ళు పట్టుకొని బతిమలాడుకోవాలి అనుకుంటున్నారు. తను ఏదో ప్రాబ్లంలో కూడా ఇరుక్కున్నారు ఈ పర్సన్. చాలా లాస్ అవుతుంది తనకి, తన కెరియర్ పర్పస్గా చాలా మనీ అనేది కూడా లాస్ అయి ఉన్నారు ఈ పర్సన్. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు క్షమిస్తారా లేదా అని కూడా ఈ పర్సన్ భయపడుతున్నారనమాట. ఇక మీదట ఈ పర్సన్ ఎవరిని నమ్మకూడదు అనుకుంటున్నారనమాట. ఎవరిని నమ్మినా అందరూ మోసం చేసేవారే అనుకుంటున్నారండి. తన జీవితం గురించి అండ్ ప్రపంచంలో ఉన్న పీపుల్స్ గురించి కూడా, అంటే కొంతమంది అండి వారి అవసరంతో ఈ పర్సన్తో మాట్లాడుతున్నారు అనే ఒక క్లారిటీ కూడా ఈ పర్సన్కి వచ్చింది ప్రజెంట్ అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఈ పర్సన్ ఉన్నారు. చాలా బాధపడుతున్నారండి. తను చాలా మోసపోయాను అనుకుంటున్నారనమాట. మీకు మీ పర్సన్కి సంబంధించి కిడ్స్ కూడా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. అండ్ సింగిల్ ఉన్నారు అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను, మీ చేయి అనేది వదిలిపెట్టను, లైఫ్ లాంగ్ మీతోనే ఉంటాను అనే హామీ కూడా ఈ పర్సన్ మీకు ఇచ్చి ఉంటారనమాట. కమిట్మెంట్ అనేది పాస్ట్లో ఇచ్చి ఉన్నారనమాట. కానీ ప్రజెంట్ ఈ పర్సన్ మోసం చేశారు అన్నట్టుగా చూపిస్తుంది. మళ్ళీ మీతో రీయూనియన్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ టవర్ కార్డ్ వచ్చిందండి. చాలా మటుకి ఇక్కడ కాంటాక్ట్లో ఉన్నవారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మేబీ ఈ పర్సన్లో ఒక ప్లేయర్ ఎనర్జీ ఉంటుంది. తన గుణం ఏంటో, తన గుణగణాలు ఏంటో మీకు అర్థమయ్యే మీరు దూరం పెట్టే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట ఈ పర్సన్ని. ఇంకా ఇలాంటి వారు మన లైఫ్లోనే వద్దు అనేది మీరే డిసైడ్ అయ్యి మీరే ఈ పర్సన్ని దూరం పెట్టే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి రావడం, కాంటాక్ట్లో ఉన్నారు అంటే విడిపోవడం అయితే జరగబోతుంది అనమాట. టవర్ కార్డ్ వచ్చింది కాబట్టి మీరు ఈ రీడింగ్ ఎవరైతే చూస్తున్నారో మీ రిలేషన్లో మీరు జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇది తన కరెంట్ ఫీలింగ్స్ అండి. ఓకే, ఈ పర్సన్ ఏదో విషయంగా మోసపోతున్నారు, మీ లైఫ్లో రావాలి అనుకుంటున్నారు, తన లైఫ్లో తను చాలా బాధపడుతున్నారు, ఏదో ఒక ప్రాబ్లంలో ఇరుక్కునే ఉన్నారు ఈ పర్సన్. తన లైఫ్, తన ఏంటంటే తన మనీ అనేది చాలా లాస్ అయి ఉందండి. తను చాలా మనీ లాస్ అయ్యారు అదర్ పర్సన్ నమ్మి. ఓకే, చాలా రీగ్రెట్గా చాలా బాధపడుతున్నారనమాట. తను మీరు కావాలి అనుకుంటున్నారు. ప్రతి కష్టంలో ఈ పర్సన్ని ఆదుకోగల ఎవరైనా ఉన్నారు అంటే ఆ ఏకైక దేవత, ఆ దేవుడు మీరే అని తను భావిస్తున్నారనమాట ప్రజెంట్. ఓకే, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారనమాట. మ్యారేజ్ అయిన వారు కావచ్చు, మ్యారేజ్ కాని వారు కావచ్చు, ఎవరైనా ఉండొచ్చండి. మీరు మీతో ప్రజెంట్ ఇప్పుడు హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఈ విధంగా ఉన్నాయండి. అండ్ కొన్ని మనం వేరే డెక్ నుంచి కూడా చూస్తాం. టాక్సిసిటీ, మిమ్మల్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారండి పర్సన్. మీతో మైండ్ గేమ్ ఆడతారు ఈ పర్సన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను తా అంటే మీరు తందాన అనాలన్నమాట. సో అలా ఉంటుందన్నమాట ఈ పర్సన్. అలా ఆడించుకుంటారు మిమ్మల్ని, మీతో ఆ విధంగా మైండ్ గేమ్ ఆడతారు ఈ పర్సన్. ఈ పర్సన్ మిమ్మల్ని ఎందుకు కంట్రోల్ చేస్తూ ఉంటారంటే మీరు చాలా అందంగా అండ్ మేల్ అయితే చాలా హ్యాండ్సమ్గా ఉండి ఉంటారండి. మీ లైఫ్లో వేరే వారు ఎవరైనా వస్తారేమో అనే భయంతో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారనమాట. మీ లైఫ్లో వేరే వారు వచ్చేస్తారేమో, వారిని మీరు ఏదైనా యాక్సెప్ట్ చేసేస్తారేమో, తనని దూరం పెట్టేస్తారేమో అనే భయంతో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారండి.
అపాలజీ సేమ్ తన కరెంట్ ఫీలింగ్స్లో కూడా వచ్చింది కదా. ఈ పర్సన్ ప్రతిసారి తప్పు చేయడం, ప్రతిసారి మీ దగ్గరికి వచ్చి తను సారీ అడగడము, ఇదే జరుగుతుందండి. Give me one last chance, I want to sort it out. So ఒక్కసారి నన్ను నమ్ము, ఒక్కసారి ఈ లాస్ట్ ఛాన్స్ ఒక్కటి ఇవ్వు, నన్ను నమ్మి చూడు ఒక్కసారి అని అంటున్నారనమాట. మీరు చాలా మటుకు ఈ పర్సన్ని నమ్మడం లేదండి. తన మీద నమ్మకాన్ని పూర్తిగా కోల్పోయారు ఈ పర్సన్. మీరు ఎంతైతే ఈ పర్సన్ని నమ్మారో ఆ నమ్మకాన్ని ఈ పర్సన్ పూర్తిగా కోల్పోయి ఉన్నారనమాట. కాబట్టి ఇంకొకసారి లాస్ట్ ఛాన్స్ ఇవ్వు అని అంటున్నారనమాట. ఒక్కసారి నన్ను నమ్మి చూడు, నేనేంటో చూపిస్తా, నేనేంటో నిరూపించుకుంటా అని అంటున్నారనమాట. ఎక్స్పెక్టేషన్, మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను తప్పకుండా రీచ్ అవుతాను అని అంటున్నారనమాట. ఒక్కసారి నమ్మి చూడు అని అంటున్నారనమాట. అండ్ ఒకవేళ ఈ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ మెసేజ్ రూపంలో కూడా మీకు పంపించే ఛాన్స్ అయితే ఉంటుందండి. నేను ఒక్కసారి నమ్ము, నాతో ఒక్కసారి మాట్లాడు, నేనేంటో నిరూపించుకుంటా, నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని నేను మళ్ళీ గెలుచుకుంటా అని అంటున్నారనమాట తను. క్రష్, ఈ ప్రపంచంలోనే నా ఫేవరెట్ పర్సన్ నువ్వు, నిన్ను దూరం చేసుకొని నేను ఉండలేను, నా వైపు తప్పు జరిగింది, నేను ఒప్పుకుంటాను అని అంటున్నారు ఈ పర్సన్. నీలాంటి వారు ఈ ప్రపంచంలో నేను ఎంత వెతికినా నాకు దొరకరు, కాబట్టి నేను నిన్ను మిస్ అవ్వదలుచుకోలేదు, నా లైఫ్లో నువ్వు ఉండాలి అని అంటున్నారు ఈ పర్సన్. ఇక్కడ కొంతమందికి కెరియర్ పర్పస్గా మీకు మీ పర్సన్కి గొడవ కూడా జరిగి ఉంటుందండి. మీరు ఇద్దరు ఒకటే ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు అంటే మీ ఇద్దరికి కెరియర్ పర్పస్గా మీ జాబ్కి సంబంధించిన విధంగా, మీ జాబ్కి సంబంధించిన విషయంలోనే ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది ఏదో జరిగింది అన్నట్టుగా చూపిస్తుందండి. ఏం చేయాలో అర్థం కావడం లేదు ఈ పర్సన్కి. తన ముందు వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. క్రాస్ రోడ్లో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాని పొజిషన్లో ఈ పర్సన్ ఉన్నారనమాట. తనకు తను ఎలా నిరూపించుకోవాలో తనకు అర్థం కావడం లేదండి ఈ పర్సన్కి. నీలాంటి వారు ఉండడం తన జీవితంలో తను చేసుకున్న అదృష్టంగా తను అనుకుంటున్నారు. కాబట్టి మిమ్మల్ని ఈ పర్సన్ ఎప్పటికీ వదులుకోకూడదు అనుకుంటున్నారండి.
మీ స్మైల్ అంటే ఈ పర్సన్కి చాలా ఇష్టం అంట. మీరు నవ్వితే చాలా క్యూట్గా ఉంటారనమాట, చాలా అందంగా కూడా ఉంటారనమాట. మీ నవ్వే తన ప్రపంచం అనుకుంటున్నారండి పర్సన్. అంత బాగా నచ్చుతుందన్నమాట మీ స్మైల్ మీ పర్సన్కి. మైల్ స్టోన్, మీ ఇద్దరి మధ్యలో ఆల్రెడీ చాలా డిస్టెన్స్ అనేది పెరిగిపోయిందండి. మళ్ళీ దగ్గర అవ్వాలి అనే ఇంటెన్షన్లో ఈ పర్సన్ ఉన్నారు. నెసెసిటీ, తన జీవితంలో మీరు లేక తను చాలా బాధపడుతున్నారనమాట. Without you I'm not fine, I need you. So ఈ పర్సన్ తన జీవితంలో మీరు లేక తను చాలా బాధపడుతున్నారు. మళ్ళీ నా జీవితంలో నువ్వు రావాలి, నా జీవితంలో నువ్వు ఉండాలి అని అంటున్నారనమాట. సీక్రెట్ లవ్, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేస్తున్నారంట. మీ మీద తనకి మంచి ఫీలింగ్స్ ఉన్నాయన్నమాట. ఓపెన్ అవ్వడం లేదు, బయటకి చెప్పాలి అని అనుకోవడం లేదనమాట. తన మనసులోనే తను పెట్టుకొని ఉన్నారు ఈ పర్సన్. ఓకే, మీతో చెప్పడం లేదండి. తన మనసులో మీ మీద ఇంత లవ్ ఉంది, ఇంత ఎమోషనల్లీ మీకు కనెక్ట్ అయ్యారు ఈ పర్సన్ అని మీతో చెప్పలేరు ఈ పర్సన్. కానీ తన మనసులో మాత్రం ఇక్కడ సీక్రెట్ లవ్ వచ్చింది. ఓకే, సో మిమ్మల్ని చాలా లవ్ చేస్తున్నారనమాట ఈ పర్సన్. మళ్ళీ మీ లైఫ్లోకి నేను వస్తాను, కొంచెం వెయిట్ చేయి అని అంటున్నారు ఈ పర్సన్. కమ్యూనికేషన్, ఈ పర్సన్ మళ్ళీ మీకు కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, మళ్ళీ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మీ వాయిస్ వినాలి అనుకుంటున్నారు. తప్పకుండా ఇక్కడ మీ పర్సన్ వైపు నుంచి మీకు కాంటాక్ట్ రావడం అయితే జరుగుతుందండి. మళ్ళీ మీతో కొత్తగా జీవితాన్ని స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు ఈ పర్సన్. తన లైఫ్లో మీరు ఉండాలి అనుకుంటున్నారనమాట. Okay, bye.